So hi guys, welcome to my channel Smiley Daily Vlogs. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి స్క్రీన్ మీద చూస్తున్నారు కదండి, గోధుమ రవ్వ ఉప్మా ఎలా సింపుల్గా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని బాగా వేపుకుంటూ ఉండాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటూ ఉండాలి. మా పాపకి కొంచెం ఫీవర్గా ఉండటం వల్ల నోటికి టేస్ట్గా బాగుంటుందని ఇలా ట్రై చేద్దాం అనుకున్నాను. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు చూస్తున్నారు కదండి, ఇలా చేంజ్ అయ్యే వరకు ఇలా తిప్పుతూ కలుపుతూ ఉండాలి. మనం ఒక్కలమే వీడియో చేస్తూ వంట చేస్తూ వీడియో చేస్తూ మనకి ఒక్కరికే అసలు కుదరదండి. ఆ వీడియో చేయడం, పట్టుకోవడం, ఫోన్ని ఒక చేత్తో ఇంకో చేత్తో తిప్పడం, వండడం ఇలాంటివి చాలా కష్టం. వీడియోని మళ్ళీ ఎడిట్ చేయడం ఇవన్నీ చాలా కష్టంగా ఉంటుంది, అది నాకు తెలుసు. ఓకే అండి, ముందుగా ఇది అయిపోయింది, ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం ఆయిల్ కొంచెం వేడెక్కినాక దాంట్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్లో పెడితే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. అవి కొంచెం మాడిపోతాయి మాడిపోతాయండి, తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి తాలింపులు వేసుకోవాలి. తాలింపు దినుసులు ఎల్లుల్లిపాయ అయితే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా ఏం కాదు. కొంచెం కలర్ మంచి ఫ్లేవర్ కోసం నేను వేసాను, మీరు స్కిప్ చేయొచ్చు, వేసుకోకపోయినా ఏం కాదు. అవి కొంచెం తిప్పుతూ కలుపుతూ ఉండాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో తీయటానికి చాలా కష్టపడ్డాను. ఒక చేత్తో తీసి ఒక చేత్తో వంట చేయడం చాలా కష్టము. ఇలా మంచి వీడియోలు చేసేవారికి లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. కోతి డ్యాన్సులు వేసే వాళ్ళకి, పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టే వాళ్ళకి వేస్తారు లైక్స్. ఓకే అండి, నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. మీరు లైక్ చేస్తారని సబ్స్క్రైబ్ చేస్తారేమో అని నేను అనట్లేదు. నాకు చేయినా చేసినా చేయకపోయినా ఏం పర్లేదు, మీకు నచ్చితేనే చేయండి, లేకపోతే లేదు. నేను చెప్తున్నా, ఇప్పుడు నాకనే కాదు ఎవరికైనా అంతే. ఒక వీడియో తీయటానికి చాలా కష్టపడతారు. కష్టపడే వాళ్ళకి లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అంతేగాని కోతి డ్యాన్సులు ఒళ్ళంతా చూపించుకొని డ్యాన్సులు వేసే వాళ్ళకి కాదు. నా షాడో తెలుస్తుంది కదండి మీకు, నా హ్యాండ్ అక్కడ.
ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకొని తీస్తున్నాను. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో ఇవన్నీ ఏమేమి ఉన్నాయో ఉప్మాలో ఏమేసుకుంటారో అవన్నీ, ఆలు అదే సారీ పొటాటో ఇవి వేసుకొని కలుపుతూ ఉండాలి కలర్ చేంజ్ అయ్యే వరకు వరకు. సారీ అండి, నా లాంగ్వేజ్ కొంచెం కొంచెం అర్థం కాకపోతే ఏమనుకోమాకండి, కొంచెం తెలుగు నాకు సరిగ్గా రాదు, ముస్లిమ్స్ కదా అలవాటు అయిపోయింది. కలర్ చేంజ్ అయ్యే వరకు ఇట్లా కలుపుతూ ఉండాలండి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలాగే కలుపుతూ ఉండాలి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి చూస్తుంటే. ఇలాగే కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అవి బాగా మగ్గాలంటే, తొందరగా మగ్గాలంటే కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వాటర్ పోసినాక మళ్ళీ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గిద్దని వేసాము. అవి కలర్ చేంజ్ అయినాక ఏ గ్లాస్తో మనం ఆ గోధుమ రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. మా పాపకి బాగా పల్చగా ఉంటేనే ఉప్మా చాలా ఇష్టము. అందుకని ఒక గ్లాస్కి చొప్పున రెండు గ్లాసులు వాటర్ పోయాలి కదండి. కానీ రెండు పోసి నేను ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా సగం పోసాను, పలసగా ఉంటే బాగుంటుందని. మరీ గట్టి పడితే బాగో తినలేము. చూసారండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, వెరైటీగా. ఎప్పుడైనా ఇంట్లో మేము ఎక్కువగా చపాతీలే తింటామండి, చపాతీలు పరోటాలు తింటాము. ఆ ప్రస్తుతానికి ఇప్పుడు అవి లేవు కాల్చుకొని తింటాకి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు పిల్లకి ఇలా చేసి పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కొంచెం పుదీనా పై పైన వేసాను. ఇప్పుడు సరిపడా చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. బాగా అది బాగా ఉడక అదే బాగా మరగాలండి. వాటర్ అంతా బాగా మరిగినాక ఇప్పుడు ఆ బొంబాయి రవ్వ అదే సారీ గోధుమ రవ్వ వేసుకోవాలి. అదంతా కొంచెం కలుపుతూ అది బాగా ఉడక తొందరగా ఉడకదండి, అది సిమ్లో పెట్టుకొని అలా ఉడికించుకోవాలి కలుపుతూ. ఇది ఇది తొందరగా ఉడకదని కొంచెం వాటర్ కూడా ఎక్కువ పోసాను నేను. పలసగా ఉంటే బాగుంటుంది, బాగా ఉడికిద్దని వాటర్ ఎక్కువ పోసాను నేను.
ఆ.
ఇలా కలుపుతూ ఇట్లా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో.
हाँ।
దీంట్లో ఇంకా మామిడికాయ పచ్చడి, దాంట్లో పై పైన నిమ్మకాయ పిండుకుంటే చాలా సూపర్గా చాలా బాగుంటుంది. కొంతమంది ఇవి ఏమీ నచ్చక షుగర్ యాడ్ చేసుకొని తింటారు. అసలు అదేం అసలు మాకు అది అసలు నచ్చను కూడా నచ్చదు. ఓకే అండి, రెడీ అయిపోయింది ఉప్మా. మా పాపకి ఇలా తింటేనే ఇష్టం. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇలా పచ్చడి వేడి వేడి ప ఈ ఉప్మాలో పచ్చడి కలుపుకొని నిమ్మకాయ పై పైన పిండుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో. ఇలా కూల్ కూల్ క్లైమేట్గా ఉన్నప్పుడు చాలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది.
शाजी,
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
शाजी बुड्ढी दे।
నచ్చితే లైక్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి.
शाजी अद्दे खाती नहीं उठे बुड्ढी।
నేనేమి ఇబ్బంది పెట్టనండి మిమ్మల్ని. మా పాప అసలు అలిగింది, మా పాప అలిగింది అసలు. అలిగి ఇంకా నా మీద అరుస్తుంది వీడియోలు ఫొటోస్ తీస్తున్నానని.
बुढ़ी तल्ली अद्दे रेडी हो गया अम्मा उपमा। अद्दे देखिए कितना अच्छा है कि देखने को। खा मैं चिन्नी तल्ली खा।
ఓకే అండి, see you next video.
चिन्नी तल्ली खा को कैसा ही देखे, खा को कैसा ही देख Shaji.
Thank you for watching. Bye bye.